అనుకుంటున్నాను. దేని గురించి అంటే ఓర్పు. ప్రతి మనిషికి దేవుడు పెట్టే సాతాను పెట్టే పరీక్షలు చాలా ఉంటాయి. వాటన్నిటిని తట్టుకుని ఓర్పుగా నిలబడగలగటం, ఆ ఓర్పు దాని గురించి నిలబడి సాక్ష్యం పొందుకున్న అతను ఒకరు ఉన్నారు. ఒక చిన్న వాక్యం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండు మూడు వచనాలు.
చదువు త్వరగా త్వరగా తీయాలి. యాకోబు రెండు మూడు.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మీ మహానందమని ఎంచుకొనుడి.
యాకోబు ఒకటి రెండు. అంతే.
యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండు మూడు రెండు వచనాలు రెండు మూడు వచనాలు. నా సహోదరులారా,
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి.
మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి.
చాలండి. మన జీవితంలో చాలా చాలా కష్టాలు, చాలా చాలా ఎన్నో సమస్యలు ఎదుర్కొనే ఉంటాము. వాటన్నిటిలోంచి మనం మనకు దేవుడు పెట్టే పరీక్షలు, సాతాను పెట్టే పరీక్షల నుంచి మనం ఎన్నోసార్లు బయటపడాలనుకుంటాం. కానీ ఎంత ట్రై చేసినా మనం మన వల్ల కాదు ఒక్కోసారి. అలాంటప్పుడు దేవుడు పెట్టే పరీక్షలైనా సాతాను పెట్టే పరీక్షలైనా సరే దుష్టుడు మన దే మన మన జీవితంలో ఎన్నో ఎన్నో పరీక్షలు పెడతాడు. దుష్టులు పెట్టే పరీక్షలు గెలిచే విధంగా, ఓడిపోయే విధంగా కాకుండా మనం ఎప్పుడు గెలిచే వారంగా ఉండాలని, అలాగే మన జీవితంలో శోధనలు వచ్చినప్పుడు మన జీవితంలో శోధనలు వచ్చినప్పుడు మహానందంతో ఎంచుకోవాలి. మనం ఎప్పుడైనా ఇబ్బంది పడతాము, బాధపడతాము. ఎంత శోధన అంటే మనం టెన్షన్గానే ఫీల్ అవుతాము. కానీ దేవుడు దానిని మహా ఆనందంతో ఎంచుకోవాలని చెప్తున్నాడు. ఉదాహరణకి మన జీవితంలో శోధనలు వచ్చినప్పుడు మనం ఎంతగానో కంగారు పడిపోయి టెన్షన్ ఫీల్ అయిపోతాం. కానీ ఒకప్పుడు అరోరా జాన్సన్ అరోరా జాన్సన్ అనే ఒక కుటుంబ ధనిక కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతను పేదరికం తెలీదు, దాని చిన్నప్పటి నుంచి కూడా ధనికుల కుటుంబంలో ఉన్నాడు. చిన్నప్పటి నుంచి కూడా సండే స్కూల్ తెలుసు, దేవుడు తెలుసు, ఎప్పుడూ దేవుని సన్నిధిలో ఉంటా ఉండేవాడు. పెరిగే కొద్దీ స్నేహితులు, ఫ్రెండ్షిప్ ఎక్కువైపోయి చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి దేవునికి, దేవుని సన్నిధికి దూరం అయ్యాడు. యవ్వనస్తుడు యవ్వన కాలం వచ్చేసరికి వాక్యం విని దేవుని తెలుసుకుని సువార్త చేయాలని అతను నిశ్చయించుకున్నాడు.
సువార్త కోసం అని చెప్పి బర్మా దేశానికి, బర్మా బర్మా అనే దేశానికి తను వెళ్తాడు. బర్మా దేశం ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను ధనికుల కుటుంబం నుంచి వచ్చాను కదా, నేను ధనికులకే సువార్త చెప్పాలని తను ఎన్నుకో- ఎంచుకోలేదు. ఒక మురికి ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. ఆ ప్రాంతంలో అప్పటికే రోగాలు, అస్వస్థత, అనారోగ్యాలతో నిండిపోయిన దే- ప్రాంతం అది. అయినప్పటికీ ఆయన ఆ ప్రాంతాన్ని ఎంచుకుని సువార్త చేస్తున్నాడు. అక్కడ సువార్త చేయాలన్నా, వేరే దేశం వాళ్ళు వచ్చి ఏదన్నా చెప్పాలన్నా అక్కడున్న వా- నినాదం ఏంటంటే ఆ ప్రాంతంలో వేరే భాష చెప్పాలంటే మాత్రం వాళ్ళకి ఆ, సుత్తులతో కొడతాం కానీ లేదా జైల్లో వేయటం కానీ రెండిట్లో ఏదో ఒకటి చేసేవాళ్ళంట. ఈ సేవకుని ఏం చేశారంటే జైల్లో వేశారు. జైల్లో వేసిన తర్వాత జైల్లో ఉండి ఆయన అనుభవిస్తుంటేనే ఆ జైల్లో ఉన్న కాలంలోనే అతని భార్య బిడ్డలు ఇద్దరు దూరం అవుతారు, చనిపోతారు. ఎందుకంటే అప్పటికే అదంతా రోగాలతో నిండిన ప్రాంతం. అస్వస్థత వచ్చేసి అనారోగ్యాలు వచ్చేసి చూపించడానికి ఎవరు లేని పరిస్థితుల్లో ఆదుకునే వాళ్ళు లేక భార్య బిడ్డలు ఇద్దరు చనిపోతారు. అయినా సరే తన సువార్తను ఆపకుండా కొనసాగించుకుంటూ అనేక మందిని రక్షణ మార్గంలో నడిపించగలిగారు నడిపించగలిగారు. ఆయన అది చనిపోయిన త- కొన్ని దినాలకి అతను కూడా చనిపోయారు. ఆ బర్మా దేశానికి బర్మా దేశ ఆ ఏమన్నా- బర్మా దేశ మిషనరీ అని అతనికి పేరు వచ్చింది. అతను కొ- చ- ఆ దేశంలో బర్మా దేశంలో ఇతను బర్మా దేశస్థుడు కాదు కాబట్టి వాళ్ళు సమాధి చేయడానికి కూడా తనని అంగీకరించారు. అంగీకరించకపోతే వాళ్ళందరూ కలిసి అతని సమాధిని శ్మశాన పెట్టుకు ఆ, శవపెట్టికను ఆ పెట్టిక పెట్టెలో తనని పెట్టేసేసి ఆ పెట్టె మీద తనకి పేరు రాశారు, బర్మా దేశం మిషనరీ అని పేరు రాసేసి ఆ శ- శవపెట్టికను తీసుకెళ్లి సముద్రంలో వదిలేస్తారు. కొన్ని దినాలకి కూడా దేవుడు అలానే ఉంచేసి ఆయన పట్ల చేసిన దేవుడు దేవుడే దుష్టుడైనా ఎంత శ్రమ పెట్టినా సరే తను ఓర్పుగా నిలవగ నిలవగలిగ నిలవగలిగాడు కాబట్టి మిషనరీగా అతను పేరు తెచ్చుకున్నాడు. అలాగే దేవుడు మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, దుష్టుడు మనకి ఎన్నో విధాలుగా నా- మనకి ఎన్నో విధాలుగా ఆపదలు కలుగు చేసిన వాటన్నిటిని నిమిత్తము మనం ఓర్పు అందు ఆ, పరీక్ష అందు ఓర్పు గలవారమై ప్రార్థన అందు పట్టుదల కలిగి మనం జీవించే విధంగా దేవుడు మనకు అట్టి కృపను అనుగ్రహించాలని ఈ చిన్న వాక్యం దేవుడు దయచేయను కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నా యేసయ్య, అయా మా జీవితాల్లో ఎన్నో ఒడిదుడుకులు నైనా ఎన్నో దేవ పరీక్షలు మీరు పెట్టి ఉన్నారు. దుష్టుడు కూడా మాపై ఎంతో అధికారం చేశారు తండ్రి. అయినప్పటికీ తండ్రి నైనా దేవా మేము మీలో ఎదగడానికి శ్రమ యందు ఓర్పు కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగి అయా ఎడతెగక ప్రార్థించేవారుగా, విసుకక ప్రార్థించేవారుగా మమ్మల్ని చేయమని, అయా అటు కృపను మాకు అనుగ్రహించమని, నిత్యం మీ యందునైనా మేము సంతోషించేవారంగానైనా పరీక్ష అందునైనా ఓర్పు కలిగి ఉండేవారిగానైనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, సహాయం అందించమని, నీ చిత్తమైతేనైనా రానున్న వారిలోనైనా రానున్న గుంపులో మేమందరం కూడా తండ్రినైనా ఎత్తబడే వారు ఉండడానికి సహాయం దయచేయమని నా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.